రాత్రి సమయంలో మీరు రహస్యంగా ఏడ్చిన ప్రతి క్షణం, ఎవ్వరికీ ఏమీ చెప్పకుండా మీరు మీ హృదయంలో దాచుకున్న ప్రతి ప్రార్థన, అసంతృప్తిగా మిగిలిపోయిన ప్రతి కల, ఇదంతా విశ్వం చూసింది. అందుకే ఈ సందేశం ఈరోజు మీ ముందు ఉంది. ఇది ఈ క్షణం విశ్వం స్వయంగా మీతో మాట్లాడుతూ చెప్తుంది, ఇక చాలు, ఇప్పుడు నేనే మీ ముందు మార్గాన్ని సృష్టిస్తాను. మీ బాధను నేనే వరంగా మారుస్తాను. మీరు చాలా సున్నితమైన, శక్తివంతమైన ఆత్మ. మీరు నవ్వుల వెనక బాధను దాచుకున్నారు. మీ సొంత వారి కోసం మిమ్మల్ని మీరు మర్చిపోయారు. అయినప్పటికీ ఎవ్వరితోనూ ఫిర్యాదు చేయలేదు. మీ నిశ్శబ్దంలో ఒక శక్తివంతమైన ధ్వని ఉంది. అది విశ్వానికి కూడా వినిపించింది. విశ్వం నిశ్శబ్దంగా ఉండలేదు. అది మీ ప్రతి భావనను సేకరిస్తుంది, మీ కలలను రక్షిస్తుంది, ప్రతి పగిలిన క్షణాన్ని అతికిస్తుంది. ఈరోజు మీరు ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలని విశ్వం కోరుతుంది. మీ బాధ ఎప్పుడూ వృధా కాలేదు. మిమ్మల్ని ఎవరూ అర్థం చేసుకోలేదని, మీ ప్రయత్నాలు వృధా అవుతున్నాయని, ఇతరుల కోసం జీవిస్తున్నప్పుడు మీకోసం ఎవరు ఎందుకు నిలబడలేదని అనిపించి ఉండొచ్చు. కానీ ఈరోజు విశ్వం స్వయంగా మీకోసం నిలబడింది. ఈరోజు మీతో ఇలా చెప్తుంది, ఇంకొక క్షణం మాత్రమే. ఆ తర్వాత మీరు చూస్తారు, ఆ ద్వారం, ఆ నిరీక్షణ మీ అత్యంత అందమైన బహుమతిగా మారుతుంది. మీరు అలాంటి ఆత్మ. మీకు ఎప్పుడూ క్షమాపణ చెప్పని వారిని మీరు క్షమించారు. బాధ మాత్రమే ఉన్న చోట మీరు ప్రేమని అందించారు. ఆశ కోల్పోయినప్పుడు కూడా మీరు కాపాడుకున్నారు. మీరు దీన్ని గుర్తించారా? ఇవే ఆ గుణాలు మిమ్మల్ని మిగిలిన ప్రపంచం నుండి వేరు చేస్తాయి. ఈ గుణాల కారణంగానే ఈరోజు విశ్వం మీకోసం మార్గాలను తెరవబోతుంది. ఇప్పుడు అంతా మారబోతుంది. మిమ్మల్ని అర్థం చేసుకోలేని వారు ఇప్పుడు మీలో ఎంత కాంతి ఉందో తెలుసుకుంటారు. అసంపూర్తిగా మిగిలిపోయిన కలలు ఇప్పుడు స్వయంగా మీ ఒడిలోకి వస్తాయి. బాధ మాత్రమే ఇచ్చిన సంబంధాల స్థానంలో ఇప్పుడు అలాంటి ప్రేమ వస్తుంది. అది మీ హృదయాన్ని పూర్తిగా నింపుతుంది. ఎందుకంటే విశ్వం ఇప్పుడు నిద్రపోలేదు. అది మీకోసం మేల్కొన్నది. మీరు ఎంత బాధనో భరించారో మీ ఆత్మ యొక్క ఆ కాంతి అంత స్వచ్ఛంగా ఇప్పుడు ప్రకాశవంతంగా మారిపోయింది. అది విశ్వాన్ని కూడా తన వైపు ఆకర్షిస్తుంది. మీలో ఏదో ప్రత్యేకత ఉంది. అది చాలా పవిత్రమైనది. మీరు కేవలం మనిషి మాత్రమే కాదు, మీరు ఒక సందేశం. బాధలో కూడా కాంతిని జీవంతో ఉంచడం ఎలాగో చూపించే సందేశం. విరిగినా కూడా ఎలా నిలబడాలో చూపించే ఒక ఉదాహరణ.
ఇప్పుడు విశ్వం మీ ముందు వంగి చెబుతుంది, మీరు కోల్పోయినది నేను తిరిగి ఇవ్వడానికి కాదు, దానికంటే ఎక్కువ విలువైనది ఇవ్వడానికి వచ్చాను అని. మీరు ఒంటరిగా ఏడ్చినప్పుడు, మీ హృదయంలో గుండె పగిలే మాటను దాచుకున్నప్పుడు, ఎవరికి మీ బాధ గురించి తెలియకుండా నవ్వును ధరించినప్పుడు అదంతా విశ్వం దృష్టి నుండి తప్పించుకోలేదు. మీరు ఆశ వదులుకొని ప్రతి క్షణం ఇంకొక్క రోజు భరిస్తాను అని మీకు మీరు చెప్పుకున్న ప్రతిరోజు, మిమ్మల్ని మీరే ఆలింగనం చేసుకుని నిద్రపోయిన ప్రతి రాత్రి, ఆ క్షణాలన్నీ విశ్వం జాగ్రత్తగా సంరక్షించింది. ఈరోజు మీకు చేరిన ఈ సందేశం ఒక బహుమతి కాదు. ఇది మీ ఆత్మకు విశ్వం నుండి అర్పించిన గౌరవం. ఎందుకంటే మీరు ఎప్పుడూ ఓడిపోలేదు. మీరు కేవలం మీకోసం జీవించే వ్యక్తి కాదు. మీరు ఎన్నోసార్లు మీ సంతోషాలను త్యాగం చేశారు. ఇతరుల ముఖాలలో నవ్వులు తెరవడానికి ఎన్నోసార్లు మిమ్మల్ని మీరు వెనక్కు నెట్టారు. అందుకే మీ జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు మీరు ఎవరితోనూ ఏమీ చెప్పలేదు. మీరు మీ పోరాటాన్ని మీరే ఎదుర్కొన్నారు. మీ గాయాలను మీరే సమాధానం చేసుకున్నారు. కానీ ఇప్పుడు ఆ సమయం వచ్చింది. విశ్వం స్వయంగా మీ గాయాలపై మందు వేయబోతుంది. ఇప్పుడు ఆ సమయం మీకు జరిగిన అన్యాయానికి సమాధానం మనుషుల నుండి కాదు, విశ్వం నుండి లభిస్తుంది. ఆ సమాధానం కరుణలో, వరాలతో నిండి ఉంటుంది. మీ బాధ ఇప్పుడు కేవలం ఒక విత్తనం. దాని నుండి ఒక గొప్ప వృక్షం పెరగబోతుంది. అది మీ జీవితాన్ని మాత్రమే కాదు, ఇతరులకు కూడా ప్రేరణగా నిలుస్తుంది. మీరు మీకోసం ఎప్పుడూ ఎక్కువగా అడగలేదు. కానీ మీకు ఇప్పుడు లభించబోయేది మీరు ఊహించిన అన్నిటినీ కలిగి ఉంటుంది. మీ పగిలిన కల ఇప్పుడు పూర్తిగా కొత్త రూపం రాబోతుంది. మీ అసంపూర్తి సంబంధాలు ఇప్పుడు నిజమైన ప్రేమతో నిండబోతున్నాయి. ఎందుకంటే విశ్వం యొక్క నియమం స్పష్టంగా, ఎవరు భరిస్తారో వారి మాత్రమే పొందుతారు. ఎవరు సత్యవంతులో వారు అద్భుతాలకు అర్హులు. మీ వర్గంలో ఉన్నవారో విశ్వం ఇప్పుడు మీ శక్తిని గుర్తించింది. మీ ఆత్మ నుండి ఉద్భవించే ఆ కరుణ, ఓపిక, ప్రేమ యొక్క తరంగాలు ఇప్పుడు మొత్తం విశ్వంలో ధ్వనిస్తున్నాయి. అలాంటప్పుడు విశ్వం తప్పకుండా సమాధానమిస్తుంది. ఇప్పుడు మీ మార్గంలో అలాంటి వ్యక్తులు వస్తారు. వారు మీ ఆత్మ యొక్క లోతును అర్థం చేసుకుంటారు. మీ శక్తిని చూసి దాన్ని గౌరవిస్తారు. ఇప్పుడు మీ ఆర్థిక స్థితిలో కూడా ఒక మార్పు రాబోతుంది. అది మీకు మీపై, విశ్వంపై మళ్లీ విశ్వాసాన్ని తిరిగి తెస్తుంది. మీరు ఒంటరిగా, అసహాయంగా లేదా విరిగిపోయినట్లుగా భావించిన ప్రతి చోట నుండి ఇప్పుడు మీరు లేవబోతున్నారు. ఎందుకంటే విశ్వం మీ పిలుపును విన్నది. సమాధానం ఇప్పుడు రావటం ప్రారంభించింది.
నెమ్మదిగా సున్నితమైన గాలిలా, నిజమైన ప్రేమల, చిన్న చిన్న అద్భుతాల రూపంలో మీరు దాచిన ఆ గాయాలపై ఇప్పుడు విశ్వం తన దృష్టిని సారించింది. ఇప్పుడు అర్థం చేసుకోండి, ఏదో గొప్ప మార్పు రాబోతుంది. బహుశా మీరు ఎప్పుడూ గుర్తించలేకపోయి ఉండొచ్చు, కానీ మీ చుట్టూ ఉన్న శక్తి మారింది. ప్రతి ఉదయం మీరు లేచినప్పుడు మీ గుండెలో అనుభవించే అలసట ఇప్పుడు నెమ్మదిగా తగ్గుతుంది. మీ ఆత్మకి ఇప్పుడు ఉపశమనం లభిస్తుంది. ఎందుకంటే విశ్వం మీ పక్కన కూర్చొని మిమ్మల్ని సమాధానం చెప్తుంది. రాత్రుళ్ళు ఏడ్చేలా చేసిన ఆ బాధ ఇప్పుడు మిమ్మల్ని లోపల నుండి బలపరుస్తుంది. విశ్వానికి సందేశం స్పష్టంగా మీరు విరిగిపోలేదని, రూపొందించబడుతున్నారని. మీరు చిందించిన ప్రతి కన్నీరు కేవలం ఉప్పు మరియు నీరు మాత్రమే కాదు, అది విశ్వం యొక్క భూమిపై విత్తనాలుగా నాటబడింది. దాని నుండి ఇప్పుడు ప్రేమ, శాంతి మరియు సమృద్ధి యొక్క ఫలాలు పుట్టబోతున్నాయి. ఆ రోజు దూరంలో లేదు. మీరు అకస్మాత్తుగా మీతో మీరు చెప్పుకుంటున్నారు, నేను ఎప్పుడూ ఓడిపోని వ్యక్తిని. మీ ఆత్మ యొక్క లోతు విశ్వాన్ని తాకింది. ఇప్పుడు మీరు నడిచినప్పుడు మార్గాలు స్వయంగా సరళంగా మారుతాయి. మీరు ఏది కోరుకున్నా అది మీకు దూరంగా పారిపోదు. ఎందుకంటే విశ్వం మీరు ఎవరో తెలుసుకున్నది. విశ్వం ఎప్పుడూ మాటల్లో సమాధానమివ్వదు. అది నిశ్శబ్దంలో, శాంతిలో మరియు సత్యమైన హృదయం లోతుల్లో తన ఉనికిని చూపిస్తుంది. ఇప్పుడు మీరు ఎక్కువగా శ్రమించాల్సిన అవసరం లేదు. ఏది నిరూపించాల్సిన అవసరం లేదు. కేవలం కూర్చోండి. మీకోసం రాసిన ఆ మాయాజాలాన్ని అనుభవించండి. విశ్వం మిమ్మల్ని ఎంచుకుంది, ఎందుకంటే మీరు సాధారణమైన వారు కాదు. మీరు ఇతరుల కన్నా వేరైన వారు. మీలో కాంతి ఉంది. ఆ సమయం యొక్క ధూళిలో దాచుకున్న కాంతి ఇప్పుడు మళ్ళీ బయటపడబోతుంది. మీ జీవితం ఇప్పుడు కేవలం జీవించడం కోసం కాదు, ఇది నిజమైన అర్థంలో జీవించడం కోసం.
ఇది నిజమైన అద్దంలా జీవించడం కోసం.
మీరు అణచివేసిన ప్రతి కోరిక, అసంపూర్ణంగా మిగిలిపోయిన ప్రతి కల ఇప్పుడు విశ్వం స్వయంగా వాటిని పూర్తి చేసే బాధ్యతను తీసుకుంది. ఇదంతా మీరు భాగ్యవంతులు కాబట్టి జరగడం లేదు, మీరు అర్హులు కాబట్టి జరుగుతుంది. మీ కన్నీళ్లు, మీ ఓపిక, మీ ప్రార్థనలు ఇవన్నీ కలిసి ఇప్పుడు విశ్వాన్ని మీ పక్షాన ఉంచాయి. ఈ రోజు నుండి ఒక విషయాన్ని గుర్తుంచుకోండి. మీ స్టోరీ అసంపూర్తిగా లేదు. మీ ముగింపు దుఃఖదాయకమైనది కాదు. మీ జీవితం అద్భుతాలతో నిండింది మరియు అవి ఇప్పుడు ప్రారంభమవుతున్నాయి. ఇప్పటి వరకు వచ్చిన ఏ కష్టాలైనా అవి ఇప్పుడు మీకు మార్గదర్శకాలే అవుతాయి. మీరు ఇప్పుడు కేవలం జీవించడం లేదు, మీరు మేల్కొన్నారు. విశ్వం మిమ్మల్ని ఒక దూతగా ఎంచుకుంది. అందుకే ఇకపై జరిగేది ఏదైనా భయం ఉండదు. కేవలం ప్రేమ, కాంతి మరియు ఆశీర్వాదం ఉంటుంది. విశ్వ ప్రయాణంలో ఇప్పుడు మీరు ఒంటరిగా లేరు. ఎందుకంటే విశ్వం ఇప్పుడు మీతో ప్రతి అడుగులో నడుస్తుంది. మీ కన్నీళ్లు వృధా కాలేదు. ఎందుకంటే అవి ఇప్పుడు మీకోసం వరంగా తిరిగి వస్తున్నాయి. ఒకవేళ ఈ సందేశం మీ హృదయాన్ని తాకినట్లయితే దాన్ని స్వీకరించండి. ఇది కేవలం పదాలు మాత్రమే కాదు, ఇది విశ్వం యొక్క వాగ్దానం. మీ సమయం వచ్చింది, మీ జీవితానికి కొత్త దిశను ఇవ్వటానికి. ఈ సమయంలో మీరు వింటున్న ఈ సందేశం మీ జీవితాన్ని మార్చే శక్తిని కలిగి ఉంటుంది. ఈ వీడియో కేవలం సాధారణ సందేశం కాదు. ఇది విశ్వం నుండి వచ్చిన హెచ్చరిక, ఒక సంకేతం. ఒకవేళ మీరు ఇప్పుడు అర్థం చేసుకోకపోతే మీ సొంత కృషిని, మీ విజయాన్ని ఓటమిగా మార్చుకోవచ్చు. ఈ సందేశం మీ జీవిత మార్గాన్ని స్పష్టంగా చూపించడానికి వచ్చింది. మీరు దీన్ని పూర్తిగా అర్థం చేసుకొని సరైన దిశలో అడుగులు వేస్తే మీరు మీ అన్ని సమస్యలు, కష్టాలు దూరమైన స్థితిలో మిమ్మల్ని మీరు కనుక్కుంటారు. కానీ మీరు దీన్ని విస్మరిస్తే గుర్తుంచుకోండి, మీరు మీ సొంత విజయాన్ని ఓటమిగా మార్చుకుంటారు. కానీ అలా జరగకూడదు. మీరు ఏమి కోల్పోయారో అర్థమయ్యే సమయానికి చాలా చాలా ఆలస్యమైపోవచ్చు. తరచూ మన విజయం వైపు అడుగులు వేస్తాం. మనం చేస్తున్నదే సరైందని మనసులో అనుకుంటాం. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మీరు వెళ్తున్న దిశ సరైనదే? మీరు నిజంగా ఆ మార్గంలో వెళ్తున్నారా? అది మిమ్మల్ని, మీ జీవితాన్ని ఉన్నత స్థానాలకు తీసుకువెళ్తుందా? లేకపోతే మీరు ఎక్కడో మీకోసం సమస్యలను సృష్టించుకుంటున్నారా? విశ్వం యొక్క సంకేతాలు ఎల్లప్పుడూ మనకి ఏది మంచి, ఏది మంచి కాదు అని చెప్పడానికి వస్తాయి. మనం ఆ సంకేతాలను అర్థం చేసుకొని వాటిని అనుసరిస్తే మన జీవితం సులభంగా, సంతోషకరంగా మారుతుంది. కానీ మనం ఈ సంకేతాలను విస్మరిస్తే మనం తప్పు నిర్ణయాలు తీసుకుంటాం. ఒక మార్గంలో అడ్డంకులు ఎదురవుతాయి. ఈ వీడియో మీరు చేయగల తప్పు నుండి మిమ్మల్ని కాపాడటానికి వచ్చింది. ఒకవేళ మీరు విశ్వం యొక్క సందేశాన్ని విస్మరిస్తే ఈ సందేశం మిమ్మల్ని జాగ్రత్త చేయటానికి, మీ జీవితంలో మార్పును తీసుకురావటానికి వచ్చింది. విశ్వం మీరు ముందుకు సాగాలని, మీ కలలను సాకారం చేసుకోవాలని, మీ జీవితంలో మీరు అత్యుత్తమ వ్యక్తిగా మారాలని కోరుకుంటుంది. మన జీవితంలో కొన్ని మలుపులు వస్తాయి. అప్పుడు మనం సరైన దిశలో వెళ్తున్నామని అనిపిస్తుంది. మనం కష్టపడతాం, పోరాడతాం, మనం కోరుకున్నది సాధించడానికి ప్రయత్నిస్తాం. కానీ కొన్నిసార్లు మనకు తెలియదు, మనం వెతుకుతున్న దిశ మనల్ని సరైన చోటుకి తీసుకెళ్లదు. విశ్వం యొక్క సంకేతాలను అర్థం చేసుకోకుండా, మనం చూడకుండా నిర్ణయాలు తీసుకుంటాం. అవి తర్వాత మనకు పశ్చాత్తాపాన్ని ఇస్తాయి. అందుకే ఈ సందేశాన్ని వినడం చాలా చాలా అవసరం. మీరు దీన్ని సరైన దిశలో అర్థం చేసుకుంటే మీరు విజయాన్ని నిశ్చయంగా సాధిస్తారు. ఈ సందేశం మీకోసం ఒక ఆశీర్వాదమని విశ్వం మీతో చెప్తుంది.
ప్రతి పెద్ద నిర్ణయం తీసుకునే ముందు మీ హృదయ శబ్దాన్ని వినండి. తరచుగా ఇతరుల మాటల్లో మనం మనల్ని బలహీనంగా భావిస్తాం. కానీ విశ్వం మీకు గుర్తు చేయాలనుకుంటుంది, మీరు ప్రత్యేకం. మీలో ఉన్న శక్తి ఇతరుల్లో లేదు. విశ్వం మీకు ఇంకా చెప్తుంది, మీ ఆత్మవిశ్వాసం మీ అతి పెద్ద బలమని. మీరు మీపై విశ్వాసాన్ని ఉంచుకుంటే మీరు ఏ లక్ష్యాన్నైనా సాధించగలరు. గుర్తుంచుకోండి, మీరు మీ పని సరైన రీతిలో చేసినప్పుడు ఫలితాలు స్వయంగా వస్తాయి. మరి ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో మర్చిపోకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియచేయండి.